అందరికీ నమస్కారం అండి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అంటారు. నరదృష్టిని తేలిగ్గా తీసుకోకూడదు. మనము బాగా ఎదుగుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఓర్వలేక చెడు మనసుతో మన చెడుని కనుక కోరుకుంటే కుటుంబం మీద నరదృష్టి పడుతుంది. కుటుంబం మీద కనుక నరదృష్టి పడినట్లయితే ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అయితే ఎంత భయంకరమైన నరదృష్టి అయినా సరే కొన్ని నియమాలను పాటించినట్లయితే విముక్తిని పొందవచ్చు. ఈ నరదృష్టి పీడ తొలగిపోవాలి అంటే ఎలాంటి పరిష్కారాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి నెల ఒకసారి ఆదివారం రోజున ఉడకబెట్టిన బంగాళదుంపను ఆవుకు పెట్టినట్లయితే కుటుంబం పైన ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీస్తే ఇంటిపైన ఎంత చెడు ప్రభావం ఉన్నా కూడా తొలగిపోతుంది. అలాగే మీ పైన కనుక నరదృష్టి ఉన్నట్లయితే ప్రతి మంగళవారం రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేస్తే నరదృష్టి తొలగిపోతుంది. ప్రతిరోజు పడుకునే ముందు రోజు ఇంట్లో 2 లవంగాలను కాల్చాలి. అలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి సంపద బాగా పెరుగుతుంది. ప్రతిరోజు దేవుడి దగ్గర ఉన్న కుంకుమను బొట్టుగా కనుక పెట్టుకున్నట్లయితే ఎలాంటి నరదృష్టి ఉండదు. ముఖ్యంగా పిల్లల విషయంలో దిష్టి బాగా తగులుతుంది. అందువలన చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని మెడలో కట్టుకున్నట్లయితే నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. వివాహమైన స్త్రీలు ప్రతిరోజు కాళ్లకు పసుపు రాసుకోవటము, పాపిట్లో సింధూరం పెట్టుకోవటం వల్ల వారి యొక్క సంతానం పైన ఎలాంటి నరదృష్టి ఉండదు. మగవారైతే కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకున్నట్లయితే ఎంత భయంకరమైన Naraghosha నుంచి అయినా తప్పించుకోవచ్చు. ఇంట్లో ఎవరికైనా ఈ దృష్టి కనుక సోకినట్లయితే కొద్దిగా రాళ్ళ ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ 3 సార్లు తిప్పి దిగదీసి నిప్పుల్లో వేయాలి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. శుక్రవారం రోజు సాయంత్రము ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని 2 ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు వేసి గుమ్మానికి 2 వైపులా పెట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. బాత్రూంలో ఉన్న బకెట్ని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న బకెట్టు బోర్లించి పెట్టాలి. బకెట్ కనుక ఖాళీగా ఉంటే ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అవుతుంది. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే చాలా మంచిది. నరదృష్టి దోషాలు మన ఇంటిపై పడకుండా గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది.
ఇంట్లోకి ఎవరైనా వస్తే ముందుగా మన గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ వారికి కనపడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి ఇంటికి ఉన్న దిష్టి తొలగిపోతుంది. చాలామంది ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలను కట్టుకుంటారు. పచ్చి నిమ్మకాయలు, మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా లక్ష్మీదేవి ఇంట్లో కడుగు పెట్టాలని అలా కడుతూ ఉంటారు. దరిద్ర దేవతకు కారము, పుల్లని పదార్థాలంటే చాలా ఇష్టము. అందుకే చాలామంది ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు కడుతూ ఉంటారు. ఒకవేళ ఇంటి ముందుకి దరిద్ర దేవత వస్తే ఇంటి ముందు ఉన్న నిమ్మకాయలు, మిరపకాయలు తినేసి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. చాలామంది ఇళ్లలో సాలెగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో సాలెగుళ్ళు ఉంటే రాబోయే కాలంలో మీకెన్నో కష్టాలు వస్తాయి. అందువలన ఇంట్లో ఎక్కడైనా సాలెగుళ్ళు కనిపిస్తే వెంటనే వీటిని తొలగించేయండి. ఇంటి గుమ్మం ముందు పంచముఖ హనుమంతుని ఫోటో కానీ వినాయకుని ఫోటో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుని ఫోటోలు ఇంటి ముందు ఉన్నట్లయితే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. వాస్తు ప్రకారము కలబంద మొక్కను అదృష్టపు మొక్క అంటారు. ఇంటి ముందు కలబంద మొక్క ఉన్నట్లయితే ఇంటికి అదృష్టం వరిస్తుంది. చాలామంది దిష్టి తీసిన వాటిని రోడ్లపైన పడేస్తూ ఉంటారు. అయితే దిష్టి తీసిన వాటిని పొరపాటున తొక్కితే ఏదైనా అవుతుందేమో అని చాలామంది భయపడుతూ ఉంటారు. రోడ్డుపైన ఉన్న వాటిని తొక్కటం కానీ దాటటం కానీ చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. పొరపాటున వాటిని గనక తొక్కినట్లయితే నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. రోడ్డుపైన ఉన్న వెంట్రుకలను కూడా అసలు ముట్టుకోకూడదు. అలా వాటిని ముట్టుకున్నట్లయితే అనేక సమస్యలు వస్తాయి. అందువలన రోడ్డుపైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. ఏడాదికి ఒకసారైనా ఇంట్లో వాస్తు హోమము మొదలైన యజ్ఞాలు చేయించాలి. దీనితో పండితులు చదివే మంత్రాలకు, యజ్ఞం నుండి వచ్చే పొగకు ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. బెడ్రూమ్లో ఉన్న మంచం కింద ఎలాంటి వస్తువులు పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే మీ జీవితం పైన అంత భారం పడుతుంది. ప్రతిరోజు ఉదయము ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోవాలి. ఉదయం పూట వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ సూర్యకిరణాలు ఇంట్లో కనుక పడినట్లయితే ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉండవు. అలాగే ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను తప్పకుండా పెట్టుకోవాలి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. చాలామంది చిక్కు తీసుకున్న జుట్టును ఇంట్లో భద్రపరుస్తూ ఉంటారు. ఇలా చేయటం మంచిది కాదు. చిక్కు తీసుకున్న జుట్టు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో దరిద్రదేవత నాట్యం చేస్తుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే కప్పుకున్న దుప్పట్లను మడతపెట్టే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ దుప్పట్లలో కూడా దరిద్రదేవత ప్రవేశించే అవకాశం ఉంటుంది.
ఈ వీడియోలో చెప్పిన జాగ్రత్తలు పాటించినట్లయితే నరదృష్టి దరిద్రదేవత ఉంటే లక్ష్మీదేవిని ఎంత ప్రార్థించినా ఉపయోగం ఉండదు.
ఇంట్లో కనుక పీడ నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంటి ముందు వేసే ముగ్గులు ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా చేస్తాయి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.